హాయ్ వర్స్ నేను మీ డాక్టర్ అస్కరి ఎండి యునని ఇవ్వాలని టాపిక్ వచ్చేసి సెన్సిటివ్ పెన్నిస్ అంటే అంగం స్పర్శ పెరిగిపోవడం మనం ఎప్పుడు చేయడానికి వెళ్తే యోనిలో యోని దగ్గరికి మన అంగం తీసుకెళ్తుండగానే లేదా పార్ట్నర్ చేయి అంగానికి తగలంగానే వీర్యం బయటికి వచ్చేస్తుంటాం అతిగా స్పర్శ స్నానం చేసేటప్పుడు మన సబ్బు పెట్టుకోవడానికి అక్కడ చేయినా కూడా మన కూడా వీర్యం తన్నుకుంటూ బయటకు వస్తుంది రెండు కాళ్ళ మధ్య తొడల మధ్య అంగం రాపిడి చేసిన కూడా వీర్యం తన్నుకుంటూ బయటకు వస్తుంది చాలా మంది దీనికి సెన్సిటివ్ పెన్నెస్ ఈ సమస్య తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తే సార్ నాకు ప్రీమాచ్యూరీ జాకులేషన్ ఉంది సెక్స్ మొదలు పెట్టం నాకు వీర్యం తొందరగా వెళ్ళిపోతుంది పా మా భార్య భర్తల మధ్య బాండింగ్ తగ్గింది అన్యోన్నత తగ్గింది అని పేషెంట్ చెప్పుకుంటే డాక్టర్ ఏం చేస్తాడు చాలా మంది డాక్టర్లు ఏం చేస్తారంటే సెన్సిటివ్ పెన్నెస్ ఉందో లేదో అది కనుక్కోక ఆ డయాగ్నోస్ చేయక ప్రీ మ్యాచ్యూర్ ఇ జాకులేషన్ మందులు ఇస్తుంటాడు ఆ సమస్య అలాగే ఉంటుంది తగ్గదు వాడు బాధపడుతుంటాడు పేషెంట్ చెప్పుకోడు ఎవరికి చెప్పుకోలేడు సార్ ఇన్ని రోజుల మందులు వాడుతున్నా కానీ ఈ సమస్య తగ్గలేదు అనుకుంటాడు డాక్టర్ బాధపడుతుంటాడు అరే ఎందుకు తగ్గట్లేదు మందులు ఇచ్చారు అసలు సమస్యకు ముందు మా దగ్గర వచ్చిన పేషెంట్కు సెన్సిటివ్ పెనిస్ అనే సమస్య ఉందా లేదా అని అది గ్రహించి ఉంటే ఓ డాక్టర్ సరిగ్గా డయాగ్నోజ్ చేసి ఉంటే ప్రీమ్యాచు జాగ్రేషన్ సమస్యకు ట్రీట్మెంట్ ఉంటుంది ఈ అంగం ఉంది కదండి ఈ ముందు భాగంలో గ్లాన్స్ దీనికి గ్లాన్స్ అంటారు మొండం ఇక్కడ నరాలు ఇప్పుడు అంగం వైపు నరాలు అన్నీ వచ్చి ఇక్కడ అయిపోతాయి ఇక్కడ ఈ అంగం ముందు భాగంలో అయిపోతాయి మనం సెక్స్ చేసినప్పుడు యోనిలో అంగం ఉన్నప్పుడు ఈ నరాల ద్వారానే దీని సెన్సెషన్ ద్వారానే లోపల ఇలా కదిరి కదిరి ఎలా స్ట్రోక్లు ఇస్తున్నది మనకి బ్రెయిన్ కు ఒక ప్లెజర్ కలుగుతుంటుంది ఈ సెన్సేషన్ నార్మల్ అంత చెప్పే మనం సెక్స్లో ఎంజాయ్ చేస్తాం ఇది ఈ స్పర్శ ఎప్పుడు అతిగా అయిపోతుందో ఇక్కడ స్త్రీలు ఉండదు ఎందుకంటే ఇట్లా పెడుతుండగానే వీరేం వెళ్ళిపోతుంటుంది మనకు అస్సలు అయోమయం పేషెంట్ కూడా అయోమయ పడుతుంటాడు తర్జన పడిదన ఏంటి నా పరిస్థితి ఏంది ఎప్పుడు అంగం పెడుతున్నా కానీ వీరేం వెళ్ళిపోతుంది ఏది సీరియస్కి సమస్య ఉందా అని డాక్టర్ దగ్గర వెళ్తే అవును అంటాడు అది సీరియస్కి సమస్య కాదు సెన్సిటివ్ పెనిస్ సమస్య ఆ సమస్యకు తగ్గించుకుంటేనే దానికి ట్రీట్మెంట్ తీసుకుంటేనే తర్వాత ప్రీమియాచ్యురీ జాక్యులేషన్ కోసం మందులు తీసుకోవచ్చు సెన్సిటివ్ పెనిస్ ఎందుకు అవుతుంది చెప్పాను కదా ఈ ముందు భాగంలో కరోనా అని ఈ భాగం కింది భాగం మొండం కింది భాగం ఈ భాగంలో నరాలు చాలా సెన్సిటివ్ అయిపోతాయి అయిపోవటం వల్ల యోని తాగటం వల్ల తనుకుంటూ వస్తుంటుంది వీర్యం అయితే ఈ భాగం సెన్సేషన్ తగ్గిస్తే హతి స్పర్శ హైపర్ సెన్సిటివ్ ఆఫ్ ఆఫీనెస్ తగ్గిపోతుంది ఇక్కడ కెమికల్ కూడుకుంది కదా సబ్స్టెన్స్ ఆ కెమికల్ తగ్గించాలి ఓవరాల్ మెడికేషన్స్ ఉంటాయి యూనానీలో ఆ మందుల వల్ల ఇక్కడ సెన్సేషన్ తగ్గుతుంది కొన్ని తైలాలు తీరాలు ఉంటాయి ఇక్కడ పెట్టే ఇక్కడ పెట్టేస్తే ఇక్కడ ఉన్న హైపర్ సెన్సేషన్ తగ్గిపోతుంది సైడ్ ఎఫెక్ట్ ఉండవు వాళ్ళకి నెమ్నెస్ రాదు ఇక్కడ అతి స్పర్శ హైపర్ సెన్సిటివ్ ఆఫ్ పెనిస్ పెనిస్ సెన్సేషన్ బాగా పెరిగిపోవటం వల్ల అంగం పెడుతుండగానే లోపల లేదా భార్య వచ్చేసి మనతో ఫోర్ ప్లే చేస్తే మన అంగానికి పట్టుకున్న వీర్యం వచ్చేస్తుంటుంది యునానిధులు దీనికి చక్కటి పరిష్కారం ఉందండి మీరు ముట్టుకున్నా పట్టుకున్నా ఇలా ఇలా చేసుకున్నా పదిసార్లు చేసుకున్నా బయటికి రాదు అట్లాంటి మందులు యునానిలో చక్కటి మందులు ఉన్నాయి ఈ సమస్యకు దెబ్బకు బయటపడవచ్చు జునాని వందలతో వనమూలికలతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ సమస్య మీకు వండి ఉంటే మీరు దేశాన లోకాన ఏ మూలాన ఉన్నా నాతో పెయిట్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడుకోవచ్చు లేదా నేరుగా వచ్చి కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అప్పటి వరకు సెలివ్